దైవజనమా, లోకం ఎలాంటిదో చెప్పంటారా? ఎవరైనా చిన్న వయసులో తండ్రిని పోగొట్టుకున్నారనుకోండి, వాడిని చూసి లోకం ఏమంటుందో తెలుసా? దురదృష్ట జాతకుడు, వాళ్ళ నాన్న ఆయుష్ తీసుకున్నాడు. బ్రతికిన కాలమంతా చిన్నపిల్లడికి ప్రేమను పంచడం దేవుడు ఎరుగు. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లుగా వీడి జాతకం మంచిది కాదు. అమ్మ కడుపులో పడ్డాడు, నాన్న చచ్చాడు, అమ్మ కడుపులో పడ్డాడు, నాన్న చచ్చాడు. ఈ మాటలు అంటా ఉంటే ఆల్రెడీ నాన్నను కోల్పోయి అమ్మను కోల్పోయి దిక్కులేనోడు అయిపోయాడు కదా, వాడి ప్రాణం ఎంత అల్లాడిపోద్దో లోకం ఎరగదో. ఒక స్త్రీ భర్తను కోల్పోతే, భర్తను కోల్పోయిన విధవరాల్ని చూసి ఛీ దీని ముఖం చూడకూడదు, ఛీ శుభకార్యాలకు దీన్ని పిలవకూడదు. వెధవరాలు ఎదురొస్తా ఉంటే అమ్మో మనకు అపశకునం అని చెప్పి వెధవరాలిని చూసి దాటి వెళ్ళిపోయే ఆల్రెడీ భర్తను కోల్పోయి జీవితంలో.